తెలంగాణ అంటేనే kcr, kcr అంటేనే తెలంగాణ. తెలంగాణ బాపుగా అందరూ కూడా ప్రేమగా పిలుచుకునే నాయకుడు kcr గారు. కాబట్టి అలాంటి నాయకుడి యొక్క కడుపులో పుట్టినటువంటి బిడ్డనే కవిత గారు. కవిత గారు చేస్తున్నటువంటి యొక్క వ్యాఖ్యలు ఆశ్చర్యాన్ని కలిగిస్తా ఉన్నాయి. అసలు 10 సంవత్సరాల కాలం పాటు వారు ఎంపీగా, ఎమ్మెల్సీగా మరి పదవిలో ఉన్నప్పుడు కనబడే తప్పులు ఈ రోజు ఎందుకు కనిపిస్తున్నాయి అని ఒక ప్రశ్న తెలంగాణ సమాజం అందరి మనసులో ఉత్పన్నమవుతా ఉన్న సంగతి నేను సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఎవరికి సంతోషపెట్టడానికి, ఎవరికి ప్రయోజనం కలిగించడానికి, ఏ పార్టీకి లాభం చేకూర్చడానికి ఈ వ్యాఖ్యలు చేస్తుందో ఒక్కసారి కవితక్క గారు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అభిప్రాయపడతా ఉన్నది. మరి వారు ఎందుకేం అర్థం కాలేదు, మన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రాణాలు ఒడ్డి ఎంతో పోరాటం చేసి పోరాడి గెలుపుకి పోరాటం చేసినటువంటి ఒక ప్రయత్నాన్ని తప్పుపడుతూ వారు చేస్తున్నటువంటి కవిత గారు చేసిన వ్యాఖ్యల్ని మరి చాలా బాధ కలిగించిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.